శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం దామాజీ పండితుడి చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం బిదరి అనే గ్రామంలో దామాజీ పండితుడు అనే వైష్ణవోత్తముడు చిత్తశుద్ధి కలవాడై పరోపకార పరాయణుడై ఉండేవాడు. ఆ దేశపు రాజు అతని గుణగణాలు తెలిసినవాడై అతనికి మంగళవటం అనే సీమకి అధికారిగా నియమించగా దామాజీ భార్యాబిడ్డలతో మంగళవటం వెళ్ళి అక్కడ నివసించసాగాడు. అతడు రాజు ఆజ్ఞ సక్రమంగా నెరవేరుస్తూ ప్రజల యోగక్షేమాలు విచారించడం, పన్ను వసూలు చేయడం అన్నీ కూడా ధర్మబద్ధంగా నిర్వహిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి విపరీతమైన అనావృష్టి సంభవించి అనేక మంది క్షామం వల్ల మరణించడం కూడా సంభవించింది. తిండి తాగడానికి నీరు కూడా లేని హీనస్థితి. ప్రజలు ఎక్కడ గుక్కెడు నీళ్లు దొరుకుతాయో, కనీసం ఒక ముద్ద అన్నం దొరుకుతుందో అక్కడికి వలసపోవడం ప్రారంభించారు. ఆ పరిస్థితుల్లో ఒక బ్రాహ్మడు తన భార్యా బిడ్డల్ని తన గ్రామమైన పండరీపురాన్ని వదిలి మార్గవశాన మంగళవటం చేరి దామాజీ ఇంటికి చేరగా అతడు ప్రేమగా యోగక్షేమాలు విచారించి అర్ఘ్యపాద్యాలిచ్చి భోజనం చేయమని ప్రార్థించగా విస్తరిలో ఉన్న అన్నము, కూరలు మొదలైన పదార్థాలు చూసిన ఆ బ్రాహ్మడు దుఃఖించడం చూసి దామాజీ, అయ్యా, మీరు ఎందుకో చాలా బాధపడుతున్నారు, ఒకవేళ నా వల్ల ఏమైనా అపచారం జరిగిందా అని అడగగా బ్రాహ్మణుడు, అయ్యా, నా భార్యాబిడ్డలు నా వల్లే నాలుగు రోజులుగా తిండి లేక ఉన్నారు. అందువల్ల నాకు ఆహారం చూసినా తినాలన్న కోరిక కలగడం లేదు అనగా దామాజీ, మీరు చింతించడం వద్దు నాయన, మీకు కావలసిన అన్ని సరుకులు ఒక సంవత్సరానికి కావలసినవి ఇచ్చి మిమ్మల్ని పంపిస్తాను అనగానే సంతోషంగా ఆ బ్రాహ్మడు షడ్రసోపేతమైన ఆహారాన్ని స్వీకరించి తాంబూలం గ్రహించగా దామాజీ అతను విడిచినటువంటి ఆహారాన్ని శేషభోజనం, భగవద్భక్ ప్రసాదం అని స్వీకరించి తన భటుల్ని పిలిపించి, మీరు ధాన్యం బస్తాల్ని ఒక సంవత్సరానికి కావలసినవి రాజుగారు ధాన్యం కొట్టు నుండి కొలిచి ఈ బ్రాహ్మడు ఇంటికి చేరవేయండి అని ఆదేశించాడు. వారు ధాన్యం బండల్ని ఎక్కించి అతనికి ఇవ్వగానే అతను సంతోషంగా ఆ బ్రాహ్మడు పండరీపురానికి బయలుదేరి వెడుతూ ఉండగా క్షుధార్తులైన జనులు ఆ బండి ఆపి ధాన్యం మొత్తం దోచుకుపోయారు. అప్పుడు ఆ బ్రాహ్మడు, దరిద్రుడు తల కడగబోతే వడగళ్ల వాన వచ్చినట్టుంది, నా దరిద్రం ధ్వంసం అయ్యింది అనుకుంటే నా పాపరాశి ఈ ప్రజల రూపంలో ధాన్యం మొత్తం కొల్లగొట్టుకుపోయింది. కేవలం ఒక పూట భోజనమే ప్రాప్తి. నేను పూర్వజన్మలో ఎవ్వరికీ పిడిగడన్నం ఇచ్చి ఉండకపోయి ఉండవచ్చును అని తలచి పండరీపురం వెళ్ళి తన భార్యాబిడ్డల్ని వెంటబెట్టుకుని మంగళవనం వచ్చేశాడు. దామాజీ మంగళవటానికి వచ్చిన శరణార్థులకి మీకు కావలసినంత ధాన్యం తీసుకుపోండి అని సెలవివ్వగానే అందరూ వాళ్ళకి కావలసిన ధాన్యం తీసుకుని వెళ్ళిపోయారు. మూడు మాసాల్లో మొత్తం ధాన్యశాలలు ఖాళీ అయిపోయాయి. ఇంతలో ఒక భటుడు ఈ వార్త రాజుగారికి తెలియజేశాడు. కోపోద్రిక్తుడైనటువంటి ఆ రాజు దామాజీని బంధించి తీసుకురమ్మని భటుల్ని పంపగా వారు దామాజీని బంధించి వెడుతూ ఉండగా మార్గమధ్యంలో పండరీపురం రాగా ఒక్కసారి స్వామిని దర్శనం చేసుకువస్తాను అని ఆలయంలో చేరి, స్వామి, ఈ సంపద తనది అని భావించి రాజు నన్ను శిక్షిస్తున్నాడు. శిక్ష అనుభవించి అనుభవించాలన్నా నాకెటువంటి బాధ లేదు అని చెప్పి విరజా నదిలో స్నానం చేసి బయలుదేరాడు. అంతలో పండరీనాథుడు తలారీ వేషం ధరించి ఒక రోకల సంచి పట్టుకుని, ఒక పత్రం పట్టుకుని, జీర్ణవస్త్రం ధరించి రాజుగారి వద్దకు చేరి, అయ్యా, దామాజీ పండితుల వారు ఖర్చు పెట్టిన ధాన్యానికి తగిన ద్రవ్యం ఇమ్మని నన్ను పంపించారు అనగా రక్షక భటులు అతనిని రాజసముఖానికి తీసుకువెళ్లారు. అప్పుడు రాజు, ఏమిటి విషయం అనగా, మహారాజా, దామాజీ పండితుల వారు ధాన్యం విక్రయించి ఎనభై నాలుగు లక్షల వరహాలు మీకు ఇవ్వడమని ఆజ్ఞాపించి నన్ను పంపారు అనగా రాజుగారు, చాలు చాలు, నీ వద్ద ఉన్న ఈ చిన్న సంచిలో ఎనభై నాలుగు లక్షల వరహాలు ఉండడం సాధ్యమా? ఏం హాస్యంగా ఉందా? నువ్వెవరు? నీ పేరేమిటి? నీ ఊరేమిటి అనగా, అయ్యా, నేను ఎవరి కర్మకి తగ్గ వేతనాన్ని వారికి ఇచ్చేవాణ్ణే కాని ఎవరి కింద పనిచేసేవాణ్ణి కాను. నా పేరు విఠలనాయకుడు. దామాజీ నాకు దొర. వారి యందు గౌరవం వల్లే మీ ప్రశ్నలకు నేను ఈ సమాధానం చెప్పాను. దయచేసి ఈ పైకం తీసుకుని రసీదిస్తే నేను బయలుదేరుతాను అనగా రాజు రాజభటులు డబ్బు లెక్కించి రసీదు ఇచ్చి పంపించారు. మర్నాడు రాజభటులు దామాజీని వెంట తీసుకొచ్చి రాజుగారు ఎదుట నిల్పగా రాజు దామాజీకి ప్రణమిల్లి, దామాజీ, నిన్ననే కదా నీవు మొత్తం పైకం చెల్లించావు, మళ్ళా ఎందుకు వచ్చావు అని అడగ్గా, అది అంతా పాండురంగడి లీల అని గ్రహించి ఆ విషయం రాజుతో చెప్పి, ఆయన నాకై సేవ సేవకుడయ్యాడు. ఆయన ఎవరో కాదు నాయన, సాక్షాత్ విఠలుడు నా అనగా నన్ను మన్నించమని తిరిగి మంగళవటానికి అధికారిగా ఉండమని మహారాజు కోరగా, రాజా, నాకు సేవకు వృత్తితో పని లేదు, నేను పండరీనాథుల సన్నిధిలో గడుపుతాను అని తనకున్న ఆస్తిని మొత్తం ప్రజలకు దానం చేసి పండరి చేరి స్వామిని సేవించి కైవల్యం పొందాడు దామాజీ. ఇంతటితో దామాజీ చరిత్ర సంపూర్ణం. మరి ఇంకొక భక్తుడి కథతో కలుసుకుందామండి. ఉంటానండి, నమస్కారం. సూర్యకుమారి కందాళ.